మెట్పల్లి ఏఆర్ గ్రూప్స్ కంపెనీ పోస్టర్ ఆవిష్కరణ. సోలార్ పవర్ ఇండిపెండెంట్ హౌస్లతో గ్రీన్ ఫ్యూచర్ కు మార్గం. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని రాఘవేంద్ర ఫంక్షన్ హాల్లో ఈరోజు AR groups constructions and development ఆధ్వర్యంలో solar power independent house project పోస్టర్ను వైభవంగా ఆవిష్కరించారు. చిన్నారి అంకం దేవాంశ్ చేతుల మీదుగా పోస్టర్ విడుదల చేయడం ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ అంకం శ్రీరామ్ మాట్లాడుతూ, మా తండ్రి అంకం రాజేశ్వర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు ఈ సంస్థ స్థాపించాం. పర్యావరణ హితమైన సోలార్ ఎనర్జీతో ఇంటి నిర్మాణం చేస్తూ ప్రజలకు నాణ్యతతో కూడిన స్వతంత్ర గృహాలను అందించడమే మా లక్ష్యమని తెలిపారు. అలాగే మెట్పల్లి నగరానికి ఇటువంటి ప్రాజెక్టులు అవసరమని, నగర అభివృద్ధిలో తమ పాత్ర అగ్రస్థానంలో ఉంటుందని పేర్కొన్నారు.
మనం దాన్ని లీజ్ ఇవ్వడం కానీ ఏదైనా చేయాలి అంటే చాలా చాలా it's a risk factor. You all agree? ఈ రోడ్లో చేయాలంటే అగ్రియా కాదా ఎవ్రీవన్? ఇది రిస్క్ ఫ్యాక్టర్ అని చెప్పి 3 years back ఎవరు, but because of the blessings from my dad and from my God and the gods and everyone supports, దానివల్ల మనం ఈ ఎన్షూర్ that అంటే మనం అంత పెద్ద కార్పొరేట్ కంపెనీ ఇక్కడ తీసుకొచ్చినాం. Remote Vishal Mega Mart out of the 600 batch మనదే ఫస్ట్ రిమోట్ ఏరియాలో. ఇంతవరకు అంటే 2 years back only major సిటీస్లోనే ఉండేది. మనలాంటి మీడియం మామూలు మండల్ లెవెల్లో ఫస్ట్ బ్రాంచ్ ఇది వాళ్ళది. So it was huge success. You all know about Vishal Mart. So నేను అది కార్పొరేట్ లెవెల్లోనే తీసుకెళ్ళి దాన్ని సక్సెస్ చేసుకొని మనం తీసుకొచ్చాము. అది దానికి నా వెనక ఉన్న ఇంజనీర్ కానీ చాలామంది మన అందరు మిత్రులు అందరి సహకారంతో నేను సాధించగలిగినాను. Very thankful to everyone. That is my background and introduction, right? And coming to the AR Groups construction and development. So నా ఆల్సో బాక్స్ క్రికెట్ మీరు చూసే ఉంటారు కదా, అది కూడా మనమే పెట్టాము. ఎందుకంటే పీపుల్ should around, అంటే పీపుల్ బస్సు పోతుంటేనే, పబ్లిక్ బస్సు పోతుంటేనే ఒక ఏరియా అనేది ఒక ఫామ్ అవుతుంటుంది, ఒక కాలనీ లాగా. సో అలా చేద్దామని చెప్పి ఆ ఆలోచనతోనే దాన్ని చేశాం. దాంతో పాటు ఆలోచన గోసట్ అంటే రోజులు గడిచే కొద్దీ ఒక్కొక్క ఆలోచనతో ముందరికి వెళ్తున్నాం. So then I discuss with the friends like Irfan or some other friend, so why can't we start a construction company on your own? Because మనకి ఇక్కడ ల్యాండ్స్ ఉన్నాయి, మన ఓన్ ల్యాండ్స్. ఈ వెంచర్ అంతా కూడా మా ఫాదర్ చేసింది. మా ఫాదర్ దాదాపు 30 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఈ వెంచర్ స్టార్ట్ చేశారు. Not only here, We are basically from Korutla. కోరుట్లలో కానీ ఇక్కడ కానీ రియల్ ఎస్టేట్ గురించి ఎవరైనా అడిగితే చెప్తారు మా ఫాదర్ నేమ్. సో ఇక్కడ కూడా స్టార్ట్ చేశారు. ఇక్కడ 10 acres land. So that is the background of AR Groups. So why can't we start? So అందుకని నేను ఇది స్టార్ట్ చేసాం. చాలామంది మిత్రుల సపోర్ట్తోని స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది అడిగారు, ఇక్కడ స్టార్ట్ చేస్తే అన్న ఇట్లా అవుతుంది, ఇక్కడ ఖాళీ డెవలప్ అవుతుంది కరెక్టే, కానీ జనాలు వస్తారా? వస్తారా అంటే విశాల్ రాకముందు ఏమనుకుంటారు, విశాల్ వచ్చినాక జనాలు వస్తారు కదా, అంతే same. So we have to develop, someone has to take a risk. ఆ రిస్క్ అనేది తీసుకుంటేనే మన లైఫ్లో ముందరికి వెళ్తాం అనేది జనరల్గా ఎవరైనా చెప్తుంటారు. బట్ అది జరుగుతుంది.